Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ఇక్కడ మంచి బిగ్ సైజులో ఉన్న సేద్యపు ఎద్దులు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మరి. ఎంత పెద్ద మనిషి?
లక్ష ముప్పై ఐదు వేలు.
జరు పక్క జరు. ఒకటి ముప్పై ఐదా? ముప్పై ఐదు చెప్తున్నాడుగా.
ఫోన్ ఒకసారి అటు వస్తే ఒకసారి
ఒక లక్ష ముప్పై ఐదు వేలు. మనదే ఊరు? ఏ ఊరు? అంతాపల్లి, కిల్లాగణపురం మండల్, వనపర్తి జిల్లాకు చెందిన. ఏం పేరు నీ పేరు? మన్యంగౌడివి. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నా, మేమే వచ్చి.
ఎంత అడుగు మీరు అడుగుతున్నారా? ఎంత అడుగుతారు
మా పెద్ద మనిషి ఇంకా నీళ్ళు తాగుతున్నాడు, పోయి అడుగుతారు. అరే చాయ్ ఆడ చేసిన
మరి? ఎంత అడిగితే పెద్ద మనిషి?
ఒకసారి ఒకటి సర్లే.
నీకు ఎంత అడిగారు వేరే వాళ్ళు వచ్చి? పెద్ద మనిషి ఎంత అడిగిరు? ఒకదాని కాదు, రెండింటిని ఎంత అడిగాను? ఒకటి ఇరవై అడిగినారు. నీవెంతలున్నావు మరి? నీవెంతలున్నావు? లాస్ట్ ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తావు, నలభై ఐదు చెప్పుకొని చెప్తావు. చెప్పు నెంబర్ చెప్పు అయితే. ఫండ్స్ ఇలా number double nine zero eight three seven two seven zero three. Funds ఎవరికైనా అవసరం అయితే అంతాయపల్లికి చెందిన వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. ఏం ఉత్తరా పట్టుకున్నాడు ఎందుకో? ఉత్తరా కట్టించినావు ఎద్దును.
వస్తాడు వస్తాడు.